మహోన్నతుడు, మహాపరిశుద్ధుడు, మహాగణుడైన దేవుని ప్రశస్తమైన నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియపరుచున్నాం. దేవుని మహాకృపలో దేవుడిచ్చినటువంటి మంచి మరి యొక్క తరుణాన్ని బట్టి ఆనందిస్తూ వాక్యమే జవాబు అనే ఈ ప్రశ్నోత్తరాల కార్యక్రమానికి మీకు స్వాగతాన్ని తెలియపరుస్తున్నాం. మండపేట క్రీస్తు సంఘము ద్వారా దేవుడు జరిగించబోతున్న మరొక కార్యమునకై ఎంతగానో సంతోషిస్తూ మీరు మీ కుటుంబాలు ఆత్మీయంగా వర్ధిల్లాలని, మీ ఆత్మీయ మేలుల కొరకు ఈ కార్యక్రమాన్ని మీ ముందుంచడానికి ఇష్టపడుతూ ఉన్నాం. నేటి క్రైస్తవ సమాజంలో బైబిల్ నందు ఉన్నటువంటి అనేక ప్రశ్నలకు సమాధానముగా వాక్య జ్ఞానాన్ని అందించటానికి ఈ కార్యక్రమంలో మండపేట అనేక పరిసర ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా దేవుని పరిచర్యలో వాడబడుచున్నటువంటి ప్రియులు పలనాటి దీనదయాల్ బిషప్ గారు ఈ కార్యక్రమంలో ప్రశ్నలకు జవాబులుగా వారి అనుభవ జ్ఞానాన్ని దేవుని వాక్య రూపంలో మనకు అందించబోతున్నారు. రాబోయే దినాల్లో ఈ కార్యక్రమాన్ని జరిపించడానికి మేమెంతగానో సంతోషిస్తూ ఉన్నాం. దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క సహాయము ఈ కార్యక్రమంకు అందునట్లు మీరు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని మీకు తెలియపరుస్తున్నాం. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని మరింత వివరంగా మన మధ్యనున్న ప్రియులు దీనదయాల్ బిషప్ గారు తెలియపరచాల్సిందిగా వారికి ఈ సమయాన్ని నేను అప్పగిస్తూ ఉన్నాను.
Thank you Chaitanya గారు. మీరిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మండపేట ఏరియా క్రీస్తు సంఘాల తరఫున మా వ్యూవర్స్ అందరికీ కూడా క్రీస్తు పేరట శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున ఈ సమాజంలో అనేకమైనటువంటి భిన్న వాదాలు, భిన్న బోధలు బైబిల్లో మరి ఉన్నట్లుగా వ్యక్తీకరణ చేస్తున్నటువంటి అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా పరిశీలన చేస్తున్న వారికి అంతు చిక్కని అనేక మర్మాలు, అనేక ప్రశ్నలకు జవాబులు దొరకని అనేక ప్రశ్నలు కూడా బైబిల్లో చదివే వారికి ఎదురు పడుతూ ఉంటాయి.
అలాగే ఈ భిన్నభావాలు భిన్నబోధలు అవి ప్రక్కన పెట్టినా బైబిల్లో మనం చదువుతున్నప్పుడు ఎదురయ్యేటటువంటి అనేకమైన ప్రశ్నలు కొన్ని అయితే కాంట్రవర్సీగా ఉన్నట్లుగా కూడా ఉంటుంటాయి. అలాంటి ఎన్నో విషయాలకు ప్రశ్నోత్తర జవాబు కార్యక్రమాన్ని మేము తలపెట్టి వాక్యమే జవాబు అనే టైటిల్ ద్వారా మేము ఈ ప్రోగ్రామ్ని మేము ముందుకు తెస్తూ ఉన్నాం. అతి త్వరలో మేము ముందు ఇది మేము ప్రారంభించబోతున్నాం. మేము దానికి ఇనిషియేషన్గా ఈ విషయాన్ని మీకు తెలియచెప్పటానికి ఈ షార్ట్ మెసేజ్ మేము అప్లోడ్ చేస్తూ ఉన్నాం. దయచేసి మీ సమయాన్ని కేటాయించండి మా కొరకు. మేమిచ్చే అద్భుతమైనటువంటి జవాబు వాక్యమే జవాబు అనే కార్యక్రమం ద్వారా వాక్యము నుంచి మాత్రమే కేవలం జవాబును వెతికి పట్టి మీ ముందు పెడతా ఉంటాం. అనేక ప్రశ్నలు మరి వాటికి జవాబులు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ మీలో ఎవరికైనా ప్రశ్నలు ఉన్నా మీరు మాకు కామెంట్ రూపంలో తెలియపరిచినట్లయితే వాటికి కూడా మేము జవాబులు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రోగ్రాంకి యాంకరింగ్గా మా ప్రియ సోదరులు ఎం చైతన్య కుమార్ గారు వ్యవహరిస్తూ ఉంటారు. మరి సమాధానం ఇవ్వడానికి నాకున్న అనుభవం నుంచి, బైబిల్ జ్ఞానము నుండి, నేను నేర్చుకున్న నేర్పరితనము నుండి మీకు బైబిల్ అంతటిలో నుండి కూడా నేను జవాబులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ ప్రోగ్రాంను తప్పక వీక్షించండి. మీ ఆత్మీయ మేలుల కొరకు, మీ కుటుంబ క్షేమాభివృద్ధి కొరకు ఇది ఎంతగానో ఉపయోగపడే కార్యక్రమం. తప్పక మమ్మల్ని ప్రోత్సహించండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా అనేకమైనటువంటి ప్రశ్నోత్తరాల కార్యక్రమాలకు మేము జవాబులు అందించి మిమ్మల్ని బలపరచగలమని నమ్ముతూ ఉన్నాం. నమ్ముతూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం. సదాకాలము దేవుడు మీకు మీ కుటుంబములకు తోడుగా ఉండునుగాక. ఈ ప్రోగ్రామును దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్.